కొంతమంది బుర్ర తక్కువ మేధావులు ఇండియా డెవలప్ కావట్లేదు, డెవలప్ కావట్లేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. ఇలా తెలియంది ఏంటంటే ఇండియా ఇప్పుడు జీడిపిలో 5th పొజిషన్లో ఉంది. అయినా కానీ ఇలా ఉంది కదా, 5th పొజిషన్లో ఉంటే వీళ్ళకి బుద్ధ మండిపోతుంది. అలా ఎలా ఉంటుంది? ఇంకా చిన్న, ఇంకా పెద్ద, దీనికన్నా పెద్ద పెద్ద ర్యాంకులు ఉన్నాయి కదా, 20, 30, 100, 100 ర్యాంకులు ఉండాలి కదా, 1000 ర్యాంకులు ఉండాలి కదా, పెద్ద పెద్ద చిన్న నెంబరే కదా 5 అంటే అన్నట్టు ఒక రకమైన బుద్ధ మంటతో చచ్చిపోతున్నారు వీళ్ళు. బుద్ధ మంట వీళ్ళకి. ఇండియా డెవలప్ అవ్వడం అంటే మరి వీళ్ళకి బుద్ధ మంట. వీళ్ళ దృష్టిలో వెనకబడిపోయిన ఇండియాలోకి రోహింగ్యాలు ఎందుకు రానివ్వడం మరి? నా దృష్టి ఇప్పుడు ఒక పక్క నుంచి ఏమో ఇండియా డెవలప్ అవ్వట్లేదు, ఈ మోడీ నాయకత్వంలో ఇండియా వెనకబడిపోయింది అంటారు వీళ్ళు. ఇండియా ఇప్పుడు జీడిపిలోని 5th ర్యాంక్లో ఉన్నా సరే ఇంకా వెనకబడిపోయిందని అంటారు ఈ దుర్మార్గ నాయకులు, బుర్ర తక్కువ మేధావులు కదా. మరి అలాంటి వెనకబడిపోయిన ఇండియాలోకి రోహింగ్యాలు ఎందుకు రానివ్వడం? శరణార్థులు ఈ రోహింగ్యాలని వేరే ఏ దేశం నుంచి కూడా రానివ్వట్లేదు, ఏ దేశంలో రానివ్వట్లేదు వాళ్ళని. వాళ్ళని వెలగొడుతున్నారు. వాళ్ళకంటే ఏమీ లేదు, ఒక దేశం లేదు, ఏమీ లేదు. పోతే పోతారు, మనకెందుకు? ఆ rohingya నా కొడుకుల్ని మనం ఎందుకు చేరదీయాలి? ఇదేమన్నా ధర్మసత్రమా? ఇక్కడ ఉన్న కొంతమంది బుర్ర తక్కువ మేధావులు రానివ్వచ్చు కదా, ఏమైంది, ప్రపంచం అంతా గెంటేసింది, మనం వాళ్ళు రానిద్దాం చోటిద్దాం అంటాం. వీళ్ళు చోటిద్దాం కదా, చోటు ఇవ్వచ్చు కదా అంటారు. నీ దృష్టిలో భారతదేశం వెనకబడిపోయింది కదరా, మరి ఇంకెందుకు నీకు చోటు ఇవ్వడం? వాళ్ళకే ఏం డెవలప్మెంట్ ఉందని? డెవలప్మెంట్ లేదా నువ్వే కదా అంటున్నావు, మళ్ళీ ఇక్కడ చోటు ఇవ్వడం ఎందుకు వీళ్ళకే, రోహింగ్యాలకి? పోనీ వీళ్ళకి చోటు ఇస్తే ఏమైనా ఊరుకుంటారా? కూర్చోడానికి చోటు ఇస్తే పడుకుంటారు, తర్వాత మనం వచ్చేసుకోవడానికి వెళ్ళి వచ్చి లోపు పడుకుంటారు. మన ఇంట్లో చోటు ఇస్తే మొత్తం ఇల్లు కబ్జా చేసేస్తారు. నిజానికి ఈ దేశంలోని నిజమైన పేదలకే, మన ఇండియన్స్కి, మన ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన వాళ్ళకి సొంత ఇల్లు ఏమీ లేవు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇంకా ఉన్నాయో లేదో కూడా తెలియదు. కానీ ఈ రోహింగ్యాలకి ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, ఏ బొక్క నుంచి వచ్చారో తెలియదు. వీళ్ళకి మాత్రం ఆధార్ కార్డు, రేషన్ కార్డు అన్నీ ఇస్తారు, ఇల్లు కూడా కట్టిస్తారు. ఎవరో దేశద్రోహ పార్టీ, దేశద్రోహ పార్టీ ఇలా చేస్తుంది. బుర్ర తక్కువ మేధావులు ఉంటారు కొంతమంది, రోహింగ్యాలకి రానివ్వండి పాపం శరణార్థులు అని చెప్పేసి అంటారు. ఎర్రి బుట్ట నా కొడకలారా, లేదో పెద్ద ఫారెన్ ఇన్వెస్టర్స్ అన్నట్టు రండి సార్ రండి, మా ఇండియాలోకి రండి, మేము బేవర్స్ నా కొడుకులు, మాకు అలాంటివి ఏమీ లేవు, మేము పట్టించుకోము, మీరు వచ్చేయండి, హిందువులను కుళ్ళబొడి చేయండి అని చెప్పి చోటిస్తూ ఉంటారు. రానివ్వచ్చు కదా అంట. ఎవరే నీకు అంత ప్రేమగా ఉంటే నువ్వు అసలు ఒక్క rohingya ఎదవని, ఒక్క rohingya వాడిని నీ కొంపలో పెట్టుకో, ఒక నెల రోజులు, ఒక సంవత్సరం పెట్టుకో, ఆడు మొత్తం ఆడు నీ చెక్కేసి వెళ్ళిపోతాడు. నీ మొలతాడు, నీ చింతపండు అన్నీ పట్టుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు నువ్వు చెప్పు, ఇండియాలోకి వీళ్ళని రానివ్వచ్చా రానివ్వకూడదా అని. అర్థమవుతుందా? నీ ఇంట్లో పెట్టుకో ఫస్ట్. నువ్వు రానిస్తావా? ముక్కు మోకం తెలియని ఎదవని సన్నాసిని నీ ఇంట్లోకి రానిస్తావా? ఆడు మంచోడైనా సరే నువ్వు రానిస్తావా? నీ ఇంట్లో పెట్టుకుంటావా? నీ పెళ్ళం పిల్లల దగ్గర నువ్వు పెట్టుకుంటావా? సన్నాసి. భారతదేశం ధర్మసతలే కనిపించిందా? రానివ్వచ్చు కదా అంట. ముక్కు మీద దెంగివాళ్ళు లేక మిమ్మల్ని లంచా కొడకల్లారా. ఇప్పటికే 140 కోట్ల మంది అయిపోయాం, మన జనాభా ఎక్కువైపోయింది. వీళ్ళకి మౌలిక వసతులకు సమకూర్చలేక పాప ప్రభుత్వం ఇబ్బందులు పడుతుంది. ఒక పక్క నుంచి సంక్షేమ పథకాలు అని చెప్పి గుద్ద దెంగేస్తూ ఉంటారు మీరు లంచా కొడకల్లారా. మా గవర్నమెంట్ ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు అని చెప్పి ఒక పక్క నుంచి డబ్బు దెంగ పెడతా ఉంటే దెంగేస్తూ ఉంటారు. మళ్ళీ ఈ రోహింగ్యాలు పెంచి పోషించాలా? నల్లవడా లంచా కొడకల్లారా. కొంచెమన్నా బుద్ధి ఉండాలి మీకు సన్నాసులారా. ఈరోజు ఎంత జరుగుతుందిరా వెస్ట్ బెంగాల్లోని వాళ్ళ దాడి, హిందువుల మీద దాడి చేసేది ఎవరు? ఈ రోహింగ్యాలు కాదా? అక్రమ వలసదారులు కాదా? వాళ్ళకి చోటు ఇవ్వడం, ఆశ్రయం ఇవ్వడం, ఇల్లు ఇవ్వడం, అన్నీ ఇవ్వడం, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఓట్ల కోసం ఇలా వాడుకుంటున్నారు. మోదీ గవర్నమెంట్ దింపాలని చెప్పేసి మీరు ఇక్కడ ఓటర్లు ఇంకా మోడీ సపోర్టర్గా ఉన్న మెజారిటీ వాళ్ళు అని చెప్పేసి మీరు పక్క దేశం నుంచి ఓటర్స్ని తెచ్చుకుంటున్నారా సన్నాసులారా. మీ బతుకులు, మీ అతి బుట్టల బెంగ, మీ బతుకు. ఈ రోహింగ్యాలని ఒక సంవత్సరం నీ ఇంట్లో పెట్టుకో, అప్పుడు చెప్పు వీళ్ళు ఇంట్లో కాదు కదా ఇండియాలోనే ఉంచకూడదు అంటావు నువ్వు. అర్థమవుతుందా? అది.